ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈరోజు ఆర్థోపెడిక్లో large number of people suffer అయ్యేది కీళ్ళ నొప్పులు ఆర్థరైటిస్ వలన. ఆర్థరైజ్ ఆర్థరైటిస్ అన్నది జనరలైజ్ టర్మ్ అయినా స్పెసిఫిక్గా మనం తీసుకుంటే అసలు కీళ్ళవాతం ఎందుకు వస్తుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, అంతేకాదు ఇది దీర్ఘకాల వ్యాధియా లేకపోతే టెంపరీ డిసీజ్ అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల్లో కూడా కీళ్ళవాతం వస్తుంది, ఈవెన్ ఎల్డర్స్లలో ముసలి వాళ్ళల్లో కూడా కీళ్ళవాతం వస్తుంది. సో ఇలాంటి కీళ్ళవాతం ఎందుకు? ఇది చాలా రకాలుగా ఉంటుంది. చిన్నపిల్లల్లో వచ్చే కీళ్ళవాతంలో జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. అంటే వాళ్ళ పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఎవరికైనా కీళ్ళవాతం ఉంటే రుమటాయిడ్ అన్న డిజీజు ఇమ్యూనలాజికల్ డిజార్డర్ వలన వస్తుంది. సో రోగనిరోధక శక్తి యొక్క డిరైల్మెంట్ వలన ఈ యొక్క కీళ్ళవాతం వస్తుంది. ఇది చిన్నపిల్లల్లో పుట్టుక నుంచి కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ రోగనిరోధక శక్తి సమస్యల వలన ఈ కీళ్ళవాతం వచ్చేసి చిన్నప్పటి నుంచే నొప్పులు విపరీతంగా వ్యాప్తి చెంది పెద్ద వయసు వరకు కూడా కంటిన్యూషన్గా ఉంటాయి. ఇది ఇమ్యూనలాజికల్ డిజార్డర్ వలన వస్తుంది. చిన్నపిల్లల్లో మనం యూజువల్గా దెబ్బలు తగిలినప్పుడు, మోకాలు కానీ లేకపోతే ఏదైనా కీళ్ళల్లో దెబ్బలు తగిలినప్పుడు పిల్లలు నెగ్లెక్ట్ చేసి పేరెంట్స్ చెప్పరు. అప్పుడు ఏమవుతుందంటే ఏదైతే బ్లడ్ క్లాట్ జాయింట్లో ఫామ్ అవుతుందో ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వలన సెప్టిక్ అయి ఆ సెప్సిస్ సెప్సి సెప్టిక్ ఆర్థరైటిస్గా డెవలప్ అవుతుంది. అందులో ఎక్కువగా bakteria ఉండటం వలన, bakteria ఫామ్ అవటం వలన చీమ్ రావడం, ఆ కీళ్ళల్లో చీమ్ నీరు పెరిగిపోవడం, తద్వారా కీళ్ళకు కీళ్ళు మొత్తం డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి సెప్టిక్ ఆర్థరైటిస్ కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. సమ్టైమ్స్ వెరీ రేర్గా సోరియాటిక్ ఆర్థరైటిస్ అని మనం చూస్తాం. అలాగే ట్రొమాటిక్ అంటే దెబ్బ తగలటం వలన కూడా రేడియేటింగ్ పెయిన్ వస్తుంది. బోన్ ఫ్రాక్చర్స్ కానీ జాయింట్స్లలో ఏమైనా ప్రాబ్లమ్స్ అయినప్పుడు కూడా ఆ జాయింట్స్లలో కూడా ఈ ట్రొమాటిక్ ఆర్థరైటిస్ అన్నది డెవలప్ అవుతుంది. అలాగే మనం మిడిల్ ఏజ్కి పోతే మిడిల్ ఏజ్లో చాలా రకాలుగా ఈ కీళ్ళవాతం ఉంటుంది. అందులో ఒక కారణం రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏదైతే పుట్టుకతోటి వస్తుందో అది, సోరియాటిక్ ఆర్థరైటిస్ రావచ్చు, అది ఇన్ఫెక్షన్స్, స్కిన్ సోరియాసిస్ వలన ఇన్ఫెక్షన్స్ వలన కూడా కీళ్ళవాతం అంటే ఇమ్యునలాజికల్ చేంజెస్లో మనకు జాయింట్స్లలో కూడా పెయిన్ రావచ్చు. అలాగే గౌటీ ఆర్థరైటిస్, గౌటీ ఆర్థరైటిస్ అంటే మనకు బాడీలో యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ జాయింట్స్లలో ఎక్కువగా బొటనవేళ్ళల్లో పెరిగిపోయి బొటనవేలు వేల్లో మనకు జాయింట్ పెయిన్ రావడం, స్టిఫ్నెస్. యూజువల్గా ఆర్థరైటిస్లో మనకు టిపికల్గా ఏళ్ళు బిగుసుకుపోయినట్టుగా టైట్గా అయిపోయి ఆడించలేని పద్ధతిని stiffness or reduced range of motion అంటాం. ఆ తర్వాత జాయింట్ టిపికల్ ఆర్థరైటిస్ ఏంటంటే ఈ జాయింట్ ఉబ్బడం, జాయింట్లో స్వెల్లింగ్ రావడం. అంతేకాకుండా మనకు స్కిన్ ఈ చుట్టూ ఇది ఉబ్బడం వలన స్కిన్ టైట్ అవ్వడం వలన బ్లాకిష్ డిస్కలరేషన్ కూడా అవుతుంది. ఆ తర్వాత జాయింట్లలో సివియర్ పెయిన్, అంటే మూమెంట్ చేయలేని పెయిన్ అండ్ రెస్ట్ పెయిన్స్ కూడా విపరీతంగా ఉండడం, తద్వారా కూడా ఈవెన్ టచ్ చేసిన జాయింట్ చుట్టూ పెయిన్ రావడం, అంతేకాకుండా జాయింట్ చుట్టూ ఒక టైప్ ఆఫ్ టెంపరేచరు అంటే వామ్త్ పెరగడం, దీన్ని కూడా ఒక టైప్ ఆఫ్ ఆర్థరైటిస్గా భావించడం జరుగుతుంది. సో ఇలాంటి కండిషన్ మనం టిపికల్గా చూస్తే జాయింట్ చుట్టూ ఎర్రబడ్డం కానీ, జాయింట్ చుట్టూ వాపు రావడం కానీ, జాయింట్ చుట్టూ నొప్పి రావడాన్ని బట్టి మనం ఏ టైప్ ఆఫ్ ఆర్థరైటిస్ అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఇందులో ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్ ఉంది, అంటే టీబీ bakteria వలన, టీబీ బేసిలై bakteria వలన కూడా, టీబీ బీమారి వలన కూడా మనకు ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్ వస్తుంది. అలాగే ఓల్డ్ ఏజ్లో మనకు టిపికల్గా డీజనరేటివ్ ఆస్ట్రై ఆర్థరైటిస్ అంటాం. అంటే మనకు నలభై ఐదు ఏళ్ళ తర్వాత ఎక్కువగా ఆడవాళ్ళలో ఒబేసిటీ ఉండడం, హార్మోనల్ డిస్ఫంక్షన్ రావడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, తద్వారా విటమిన్ డి, కాల్షియం లాంటివి తక్కువ అవటం వల్ల ఎముక కొనలు అరిగిపోయి జాయింట్ లోపల డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్, అందులో ఉండే కార్టిలేజ్ అరిగిపోవడం, బోన్స్ అరిగిపోవడం వల్ల డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. ఇలా ఎన్నో రకాల కీళ్ళవాతం, కోల్డ్ అండ్ హాట్. కోల్డ్ అంటే లైక్ ట్యూబర్క్లోసిస్, ఇది యూజువల్గా వామ్త్గా ఉండదు, ఇది కోల్డ్గా ఉంటుంది, ఇది స్లోగా డెవలప్ అవుతుంది, అన్ని కీళ్ళల్లో వచ్చే ఆస్కారం ఉంటుంది. ఈవెన్ స్పైన్లో కూడా కీళ్ళల్లో ఈ ఇన్ఫెక్షన్ వచ్చే ఆస్కారం ఉంటుంది. హాట్ అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వలన ఎర్రగా ఏర్పడి విపరీతంగా ఫీవర్ వచ్చి ఎర్రబడ్డము, జాయింట్ మొబిలిటీ తగ్గడం, వాపు మూమెంట్ రావడం తగ్గిపోవడం, ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వలన హాట్ ఆర్థరైటిస్ అంటాం. సో ఇలాంటి ఎన్నో మనకు రకరకాల కీళ్ళవాతం ఉన్నప్పుడు ఈ కీళ్ళవాతం యొక్క బేసిక్ ఎగ్జామినేషన్ ఏంటంటే ఒక క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా, హిస్టరీ ద్వారా మేము డయాగ్నోజ్ చేయబడుతుంది. ఆ తర్వాత బేసిక్ ఎక్స్రే కానీ, అవసరం ఉంటే సిటీ కానీ, ఎంఆర్ఐ కానీ తీసుకొని కన్ఫర్మ్ డయాగ్నోసిస్ చేసుకోవడం. దీనికి తోడు ఒక్కొక్క కీళ్ళవాతానికి ఒక్కొక్క టెస్ట్ ఉంటుంది. అలాగే ఈ రుమటాయిడ్ కానీ, సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ, గౌటీ ఆర్థరైటిస్ కానీ, సెప్ సెప్టిక్ ఆర్థరైటిస్ కానీ, బ్యాక్టీరియల్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే ఈవెన్ కాక్స్ అంటే ట్యూబర్క్లోస్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే డీజనరేటివ్ ఆర్థరైటిస్ కానీ ఈ స్పెసిఫిక్ రక్త పరీక్షలలో మనకు తెలుస్తుంది. సో జనరలైజ్గా అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్లో మనకు డబ్ల్యూబీసీ కౌంట్ పెరగడం, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో ఈఎస్ఆర్ పెరగడం లాంటివి ఉంటాయి. అలాగే రుమటాయిడ్లో ఈఎస్ఆర్ అండ్ సిఆర్పి లెవెల్స్ పెరుగుతాయి, రుమటాయిడ్ ఫ్యాక్టర్ పాజిటివ్ వస్తుంది. గౌటీ ఆర్థరైటిస్లో సొరియాటి యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ మనకు సెవెన్కు అబోవ్ ఉండడం, అలాగే డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్లో విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం, అలాగే కాల్షియం డెఫిషియన్సీ ఉండడం లాంటివి చూస్తాం. దానికి తోడు ఎక్స్రేలో చాలా చేంజెస్ చూస్తాం. కాక్స్ అంటే ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్లో మనం జాయింట్ ఎక్స్రేలో చేంజెస్ చూస్తాము. అంతేకాకుండా ఈఎస్ఆర్ రైజ్ అవడము, సిఆర్పి లెవెల్స్ రైజ్ అవడము, మాంటోక్స్ టెస్ట్ అనేది పాజిటివ్ కావడము, చెస్ట్కి సంబంధించిన ఎక్స్రేలలో కొంత చేంజెస్ రావడం, ట్యూబర్క్లోసిస్ హిస్టరీ రావడం మనం చూస్తాం. సో ఇలా మనం టెక్నికల్గా ఏ రకమైన ఆర్థరైటిస్ అయితే ఆ రకమైన టెస్టులు చేసుకొని తద్వారా మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాకుండా the management లెవెల్కి వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం టిపికల్గా ఈ కీలవాతం తెలుస్తుందో ఆ టిపికల్ కన్ఫర్మ్ డయాగ్నోసిస్ ప్రకారం వైద్యం చేయడం జరుగుతుంది. దానికి స్పెసిఫిక్గా యాంటీడోట్స్ ఉంటాయి. ఏ డిజీజ్ సంబంధించిన ఆ డిజీజ్కి యాంటీడోట్స్ ఉంటాయి, అంటే మెడిసిన్స్ ఉంటాయి. కావాల్సిన స్ప్లింటింగ్, కేర్ ఇవన్నీ తీసుకుంటాం. చాలా కొన్ని విషయాలలో సర్జరీ అంటే సపోజ్ సెప్టిక్ ఆర్థరైటిస్లో సెప్సిస్ అంటే ఇన్ఫెక్షన్, bakteria అంత ఎక్కువగా చీమ్తో కూడినప్పుడు దాన్ని ఓపెన్ చేసి డ్రైన్ చేసేసి దానికి సంబంధించిన చీమ్ను పరీక్ష పంపించి అప్రాప్రియేట్ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ పెట్టేసి హీల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో యూజువల్గా మనం మెథా మెథట్రెక్సెట్ అనే ఒక మాత్ర, డిజీజ్ మాడిఫైయింగ్ డ్రగ్ ఉంటుంది. దానికి తోడు హెచ్సిక్యూస్ అనే ఒక మాత్ర, లేకపోతే పెయిన్ కిల్లరు సెల్జోపైరిన్ అనే ఒక మాత్ర పెట్టేసి రెగ్యులర్గా ఫిజియోథెరపీ చేయటం, అవసరం ఉంటే స్టెరాయిడ్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటే ఈ రుమటాయిడ్లో బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా గౌటీ ఆర్థరైటిస్లో మనం యూజువల్గా అలోప్యూరినాల్ ట్యాబ్లెట్ కానీ ఫెబుస్టాట్ ట్యాబ్లెట్ కానీ ఇవ్వటం వల్ల మనం ఈ యొక్క గౌటీ ఆర్థరైటిస్ను కంట్రోల్ చేయొచ్చు. రెడ్ మీట్ మొత్తానికి మానేయాలి. సో దానివలన కూడా మనకు ఈ గౌటీ ఆర్థరైటిస్ డెవలప్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. Bacterial infection sufficient food, antibiotic తీసుకోవాలి. డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్లో యూజువల్గా విటమిన్ డి, కాల్షియం కరెక్షన్ చేసుకొని దాని సప్లిమెంట్స్ ఇవ్వడమే కాకుండా స్టేజ్ వన్ టూ త్రీలో ఫిజియోథెరపీ, స్ప్లింటింగ్, మెడిసిన్స్ ఇవ్వడం, జాగ్రత్తలు పాటించడం. స్టేజ్ ఫోర్లో మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ కానీ జాయింట్ సర్జరీ కానీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇలా మనం ఈ ఆర్థరైటిస్లో తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాపర్ ఛానల్గా మేనేజ్ చేయగలిగితే డెఫినెట్లీ ఈ కీళ్ళవాతాన్ని మనం నివారించవచ్చు, లేదంటే జాగ్రత్త పడవచ్చు.